Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో ఆరోగ్యకరమైన రాగి లడ్డూలండి. ఇందులో వాడే ప్రతి ఒక్కటి కూడా మనకు ఆరోగ్యానికి మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా రోజు ఒక లడ్డు తిన్నా చాలండి, మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. రాగులు, అలాగే ఇక్కడ మనము బెల్లము, పల్లీలు ఇవన్నీ కూడా మనకు బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తాయి. అలాగే ఎముకలకు కూడా మంచి బలాన్ని ఇస్తుంది. పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా రోజు ఒకటి తినండి. అలాగే ముఖ్యంగా మనకు పిల్లలకు మనము ఇలా కనుక చేసి పెట్టామనుకో, వారికి చిన్నప్పటి నుంచినే ఎముకల్లో మంచి బలం అయితే వస్తుంది ఎముకలకు. ఇక్కడ ఒక హాఫ్ కప్పు పల్లీలను అయితే ఇలా చక్కగా వేయించుకొని పక్కకు తీసేసుకున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హాఫ్ కప్పు నువ్వులను ఇలా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. మనకు నువ్వులు అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి, చూసారు కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక 2 స్పూన్ల నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ నెయ్యి మనం ఆవు నెయ్యి, నేనైతే ఇక్కడ ఆవు నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు బొంబాయి రవ్వను తీసుకొని ఈ నేతిలో బాగా వేయించుకోవాలి. మనకు ఈ రవ్వను వేసుకోవడం వల్ల మనకు లడ్డూలు అనేది టేస్టీగా ఉంటాయి. మనకు రాగి పిండి పంటికి అతుక్కోకుండా ఇలా రవ్వను కలుపుకున్నామనుకో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి తినడానికి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు రాగి పిండిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నెయ్యి తక్కువ వచ్చింది కాబట్టి ఇంకొక 2 స్పూన్లు నెయ్యిని వేసుకొని బాగా మనం పిండి అంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇలా చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ మనకు ఈ రవ్వ అలాగే రాగి పిండి కలిసి బాగా వేగేంత వరకు చక్కగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని చాలామంది లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి. ప్లీజ్ వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి. ఇక్కడ మనకి రాగి పిండి చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుమునైతే వేసుకున్నాను. ఇది కూడా కొంచెం అలా కలిపేసుకొని పక్కకు తీసేసుకుందాము. మనకి కొబ్బరి అనేది ఎక్కువగా వేగకూడదు, ఆ హీట్కే మనకి కొబ్బరి అనేది వేగిపోతుంది. ఇలా జస్ట్ కలిపేసుకొని పక్కకు తీసేసుకుందాము. వీటన్నింటినీ కూడా ఇప్పుడు చల్లార్చుకోవాలి. అలాగే ముందుగా పల్లీలను కూడా చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని పక్కకు తీసుకోవాలి. చిన్న పిల్లలకి రోజు ఒక్క లడ్డు ఇచ్చినా చాలండి. ఇలాంటివి మనము బయట ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి బయట ఫుడ్ కొనిస్తూ ఉంటాం కదా, ఇలాంటివి ఇంట్లోనే కనుక మనము చేసి పెట్టుకున్నాం అనుకో, ఇవి మనకు ఒక 10 రోజుల నుంచి 20 రోజుల వరకు కూడా మనకి చక్కగా నిల్వ ఉంటాయి, చెడిపోకుండా. ఇప్పుడు పల్లీలను నువ్వులను మిక్సీ జార్లో వేసుకొని కొంచెము కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుందాము. మరీ మెత్తగా పౌడర్ అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే మనకు లడ్డూలు తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బెల్లాన్ని వచ్చేసి మనం మెత్తగా దంచుకోవాలి. మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి ఇలా చక్కగా మెత్తగా దంచుకొని ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ మనం తీసుకున్న మెజర్మెంట్కి నేనైతే ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకున్నాను. ఇంకా స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకో పావు కప్పు ఎక్కువగా వేసుకోవచ్చు, నాకైతే ఇక్కడ సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న రాగి పిండి రవ్వనంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని అలాగే ఒక 4 యాలక్కలు కూడా వేసుకొని మనకు స్వీట్లకి చాలా బాగుంటుంది కదా. ఇలా ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనము. చూసారు కదా, మనకు బెల్లం అంతా కూడా మెత్తగా పౌడర్లా అయ్యి అంతా బాగా కలిసేలాగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ ఉండలు లేకుండా చక్కగా అంతా ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీలు నువ్వుల పొడిని కూడా ఇందులోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇంకొద్దిగా నువ్వులను అయితే నేను సపరేట్గా ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా ఇందులో వేసుకొని కలుపుకుందాము. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు పంటి కింద పడినప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి నమిలి తినేటప్పుడు. అందుకోసమే కొన్ని ఎక్స్ట్రా అయితే ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా కలిపేసుకొని చూసారు కదా, ఇక్కడ నాకైతే కొద్దిగా లడ్డూలు అనేది చక్కగా రాలేదు, అందుకనేసి ఇప్పుడు ఇక్కడైతే నేను కొద్దిగా నెయ్యిని వేడి చేసి ఇలా కలిపేసుకుంటున్నాను.
మనము బెల్లం ఇంకో పావు కప్పు ఎక్కువగా వేసుకున్నామనుకో మనకు ఇలా నెయ్యి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. లడ్డూలు అనేది చక్కగా వస్తాయి. చూసారు కదా, ఇలా నెయ్యిని వేసుకొని మనము కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమేనండి. చాలా ఈజీగా, హెల్తీగా తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మనకు ఈ రాగి పిండి వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు చేసే షేర్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదం ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.